Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
Hi, this is Dr. Peter Nayak from National Nimble Human Rights Foundation. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలకు ఒక చిన్న సందేశాన్ని ఇవ్వాలని ఇష్టపడుతున్నాను. చాలా ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్స్లలో సొసైటీ ఉంది. గ్రామాలలో ప్రజలు ముఖ్యంగా దినదినము మూఢనమ్మకాలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో నన్ను కదిలించినటువంటి విషయం ఒకటి ఏమిటి అనగా, జగిత్యాల జిల్లాలో ఒక భార్య భర్తలు తన భార్య అనారోగ్యంతో బాధపడుతుందని తెలిసి క్షుద్ర పూజలు చేసేవారిని భర్త ఆశ్రయించినప్పుడు ఎవరైతే ఈ పూజారి ఉంటాడో, క్షుద్ర పూజలు చేసే వ్యక్తి హాస్పిటల్కు వెళ్లకుండా ఏమైనా కూడా తననే సంప్రదించాలి, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకూడదని వారిని తప్పుదోవ పట్టించి చివరికి ఒక ప్రాణాన్ని బలిగొనడం జరిగింది. భార్యను బతికించుకోవాలి అనే క్రమంలో భర్త పడుతున్నటువంటి ఆ యొక్క ఆరాటం అంతా ఇంత కాదు. తన భార్య ఆరోగ్యంతో ఉండాలి, తనను బతికించుకోవాలనే క్రమంలో ఆ క్షుద్ర పూజల్లో భర్తనే చనిపోవడము అనేకులను ఆశ్చర్యపరిచింది. భార్య అనారోగ్యంతో ఉంది, చివరికి భార్యకి ఏం కాలేదు, కానీ భర్త ఆ క్షుద్ర పూజల్లో చనిపోవడము చాలా బాధ కలిగింది. కాబట్టి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో ఈ మూఢనమ్మకాల పట్ల ఎక్కువగా దృష్టి పెట్టి ఆరోగ్యాలను పాడు చేసుకోవద్దు. ఈ సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, డాక్టర్ చూపించుకోవాలి. తర్వాత ఏది ఏమున్నా సైంటిఫిక్గా ముందుకు వెళ్ళాలి. కానీ వీళ్ళెవరో చెప్పారని చెప్పి మూఢనమ్మకాలలో కూరుక్కపోయి అనారోగ్యాన్ని కొని తెచ్చుకొని అది ముద్ర పెట్టుకొని ప్రాణాలు కోల్పోకూడదని చెప్పి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేషనల్ నింబల్ హ్యూమన్ రైట్స్ ఎప్పుడూ సమాజం యొక్క క్షేమం కోరి సమాజం కొరకు మేను సహితం అంటూ పోరాడుతుంది. మూఢనమ్మకాలపైన, డ్రగ్స్ పైన, రకరకాల సమస్యలపైన నేషనల్ నింబల్ హ్యూమన్ రైట్స్ పోరాడుతున్న సంగతి మీ అందరికీ తెలిసినదే. దయచేసి చదువుకున్నటువంటి యువత ముందుకు రావాలి. ఉద్యోగస్తులు కావచ్చు, అన్ఎంప్లాయ్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, ఆసక్తి కలిగి ఉన్నటువంటి వాళ్ళు ముందుకు వస్తే మీరు కూడా సమాజానికి సేవ చేయడానికి మేము అవకాశం కల్పించగలము. మానవ హక్కుల సంఘంలో చేరి ఒక సభ్యుడిగా ఉంటూ, ఒక బాధ్యత కలిగి ఉండి, మీ పరిసర ప్రాంతంలో మీ హక్కులను మీరు కాపాడుకుంటూ, అంత మాత్రమే కాదు కానీ ప్రజల యొక్క హక్కుల కొరకు కూడా మీ దృష్టికి వచ్చినటువంటి సమస్యలపై పోరాడి వారికి న్యాయం చేయడానికి ఒక చక్కటి అవకాశం అనేది ఉంది కాబట్టి దాన్ని వినియోగించుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాను. Thank you all.